కానీ ఇంకొకటి నాగార్జున గారు అంటే ఎందుకు అంత నాగార్జున గారు చూడ్డానికి ఫస్ట్ హీ హాజ్ కరిష్మా అంటారు ఆయనకి అదంతా వదిలేసిన ఆయన పర్సనల్ లైఫ్ లో హిజ్ వెరీ సైలెంట్ సటిల్ పర్సన్ నాకు అబ్బాయిలు అలా ఉంటేనే ఇష్టం అది దాని గురించి నాకు నాగార్జున గారు అంటే ఇష్టం ఇప్పుడు బిగ్ బాస్ రావడం వల్ల అంటున్నాను అన్నది చాలా మంది అన్నాడు కాదు దాకా నాగార్జున గారి నుంచి నేను బిగ్ బాస్ చూడడానికి వన్ ఆఫ్ ది రీజన్స్ నాగార్జున గారు ఎందుకంటే నేను ఫస్ట్ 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 సీజన్ చూసా గారిది తను ఇచ్చి పడేస్తారు చూసాను గట్టిగా ఇచ్చి పడేస్తారు తను ఇచ్చి అంటే భయం ఉండేది ఎలా అంటే అమ్మాయి కూడా అలా అలా ఉండేవాడు అలాంటిది మళ్ళీ తర్వాత నానికొచ్చింది నాని ఏమో తిట్టినా దాని తర్వాత కామెడీ చేసి దాన్ని అలా కూల్ చేస్తారు నాగార్జున గారు పొజిషన్ చాలా పెద్దది హిజ్ వన్ ఆఫ్ ద స్టార్స్ తనకి బిగ్ బాస్ లాంటి ప్లేస్ ఇస్తే తను ఈజీగా కాంట్రవర్సీ చేసే ఒక మాట అంటే అయిపోద్ది అక్కడ నుంచి బిగ్ బాస్ లో తను గాని ఒక మాట అంటే ఇప్పుడు నేను చూస్తున్నా కదా పబ్లిక్ బయట ఒక మాట కానీ బయటకు వస్తే ఆ మాట తీసుకుని ఓటింగ్స్ కట్ చేయడం కానీ లేకపోతే పబ్లిక్ మొత్తం నెగిటివ్ అయిపోతుంది ఒక్క కామెంట్ తను ఒక నోట్ల నుంచి వచ్చి ఊడిపడ్డ ఒక్క కామెంట్ ఆ పర్సన్ కి ఎంత ఎఫెక్ట్ అవుద్ది తన బిగ్ బాస్ జర్నీలో అని ఆలోచించి ప్రతిదీ ఆయన మాట్లాడే ముందు గానీ వెనక గాని హీస్ టు థింక్ నాకు అనిపించింది ఎందుకంటే ఏది పడితే అది ఆయనతో మాట్లాడలేదు ఆయన పొజిషన్ ఉన్నా తను కాంట్రవర్సీస్ చేయలేదు ఫస్ట్ థింగ్ అండ్ తను తిట్టిన ఎవరినైనా ఆ తిట్టడంలో కూడా ఆయన రెస్పెక్ట్ చూపించేవాళ్ళు నువ్వు ఇది చేసావు ఇంకా మాట్లాడకు నువ్వు దీన్ని డిఫెండ్ చేసుకోక ఇంకా చేయకు ఎందుకంటే ఆల్రెడీ బయట చాలా డ్రాగ్ అయిపోయింది నీకు ఇప్పుడు అర్థం కాలేదు కాబట్టి నేను సిచ్యువేషన్ లో నీకు చెప్తున్నా ఆయన తిట్టినా కూడా మళ్ళీ అదే ఎపిసోడ్ వాళ్ళని నవ్విపించేవాళ్ళు అవును ఎందుకంటే అవన్నీ చూసిన తర్వాత నాకు ఆయన మీద రెస్పెక్ట్ ఆయన ఎవరికి సహాయం చేసినా ఇప్పుడు శివాజీ గారు ఉన్నారు శివాజీ గారికి నా ఫస్ట్ లైఫ్ స్టార్ట్ అయింది అన్నపూర్ణ నా ఫస్ట్ చెక్ నాగార్జున గారు అన్నపూర్ణ నా ఫస్ట్ నా ఫ్యామిలీని చూపించింది అన్నపూ అన్నపూర్ణ స్టూడియోలో అనేసి అంత లావు చెప్పిన శివాజీ గారినే క్లాస్ పీకర్ ఆయన అలా ఎందుకు ఇప్పుడు గంగవ్వ గారు ఉన్నారు తన పర్సనల్ లైఫ్ లో తను చాలా కష్టపడ్డారు బిగ్ బాస్ నుంచి వచ్చేసాక కూడా నాగార్జున గారికి ఏం అవసరం ఇల్లు ఇల్లు కట్టించారు తన మనసు ఎంత బాగుంటే తనకు చేసుంటారు తన తను చాలా కష్టాలు పడ్డది లైఫ్ లో తన పిల్లల గురించి గాని అది గాని ఇది గాని అవన్నీ తను పర్సనల్ గా తీసుకోకుండా ఆ షోయే కదా వదిలేసి ఉంటే ఎవరు అడిగే వాళ్ళు కాదు గంగవ్వ కూడా తనని అడగలేదు నాకు ఇలా ఉందండి సిచ్యువేషన్ అని తెలుసుకుని వెళ్ళి డబ్బులు ఇచ్చి కట్టిపించి ఇల్లు కట్టే వరకు తను అక్కడే ఉన్నారంట హీ యూస్ టు గో అండ్ విజిట్ ద కన్స్ట్రక్షన్ పీపుల్ అండ్ ఆల్ అంత పర్సనల్ గా ఒక పర్సన్ కి హెల్ప్ చేద్దాం అనుకున్న సెలబ్రిటీస్ చాలా తక్కువ డబ్బులు ఇచ్చేసి ఉండాలి అనుకున్న వాళ్ళు చాలా ఉన్నారు అలా ఉన్నా ఇలా ఉన్నా ఎక్కడో తన దగ్గర కొన్ని కొన్ని నచ్చాయి సెలబ్రిటీస్ లో నెగిటివ్ ఉంటుంది పాజిటివ్ ఉంటుంది నాకు నాగార్జున సార్ లో నచ్చిన ఇది అది కాకుండా సమంత గారు షోకి వచ్చినప్పుడు ఎంత మంచిగా ట్రీట్ చేశారు కోడలని అమ్మా అనుకున్నారు ఏమైతే ఇప్పుడు ఒక అమ్మాయి ఇంట్లో నుంచి ఇంకో ఇంటికి వెళ్తే సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయో వాళ్ళు మనల్ని ఎలా ట్రీట్ చేస్తారు ఇవన్నీ బయాలు ఉంటాయి ఆడపిల్లకి సమంతలు లాంటి స్టార్ట్ కూడా ఉంటాయి లోపల తనని ఎంత మంచిగా చూసుకున్నారు తను మామని పిలవడం కానీ తినదంతా తర్వాత కాంట్రడస్ అయితే అయ్యాయి మనకు సంబంధం లేదు అక్కడ ప్రెసెంట్ ఆఫ్ టైమ్ లో తను చాలా బాగా చూసుకున్నారు తనని నాకు అది చాలా నచ్చింది దాట్ రెస్ దాట్ రెస్పెక్ట్ ఈజ్ విత్ హిమ్ వీళ్ళందరూ నేను ఆయన రిజర్వ్ ఒకటే చూసి తను చూడడానికి బాగుంటారు అవన్నీ ఉన్నాయి కాదు కానీ ఇవి కూడా చాలా రీజన్స్ మామీ ఇస్ వెరీ బిగ్ ఫ్యాన్ చిన్నప్పటి నుంచి తన మూవీస్ అంటే మా అమ్మ యూస్ టు గో అండ్ వాచ్ త్రీ ఫోర్ టైమ్స్ అది ఫెయిల్ ఆరా హిట్ ఆరా అని చూసేసే మా అమ్మ మరి అమ్మ గారికి అంత ఇష్టం అయినప్పుడు నాగార్జున గారు మీరు డెఫినెట్ గా ఆ ప్లాట్ఫామ్ మీద ఖచ్చితంగా మా మమ్మీని కలిపియాలండి జస్ట్ మా మమ్మీని కలిపియాలి నాగార్జున సార్కి ఏదైనా ఏమైనా బిగ్ బాస్ వెళ్తే కంపల్సరీ మా అమ్మని నాగార్జున సార్ ఎట్లీస్ షేక్ హండ్రెడ్ ఇస్తే మా అమ్మ ఫుల్ హ్యాపీ ఇంకా ఇంకా అమ్మ నాగార్జున గారికి షేక్ హండ్రె ఇస్తే ఇక నీ పొజిషన్ ఏ మారిపోతుంది ఇంట్లో అమ్మో మా అమ్మ నన్ను ఇప్పుడే ఇలా పెట్టుకుంటాము ఇంకా అక్కడ పెడతాను ఇంకొకటి మీరు ఒక ఇష్యూ ఫేస్ చేసారు అనేసి అన్నారు కదా ఫైవ్ కేర్ అది డాన్సర్ గా ఉన్నప్పుడా లేకపోతే జిమ్ ట్రైనర్ గా ఉన్నప్పుడు డాన్సర్ గా డాన్సర్ కమ్ నేను ఇండస్ట్రీలో యాక్టింగ్ లో కూడా ట్రై చేస్తుంది అప్పుడు ఎక్కడ జరిగింది ఈ సిచ్యువేషన్ హైదరాబాద్ లో ఫిలిం నగర్ లో ఎందుకు అంటే వాళ్ళు డ్రింక్ చేసి లేకపోతే అసలు అది ఎలా ఒక్క ఒక్కళ్ళు ఆ టైంలో ఎందుకు వెళ్ళారు అసలు అయినా కానీ అది ఏమైందంటే నేను వేరే షూట్ జరిగింది నాకు అది సమ్ సాంగ్ షూట్ ఏదో జరిగింది ఐ వాస్ వేరింగ్ ఫుల్ సారీ అండ్ ఆల్ ఫుల్ టైర్డ్ ఉంటాం సారీ మీద ఫైర్ గేరం చేశారు మీరు మరి పొద్దున్న నుంచి పట్టిజీరావు మళ్ళీ నేను కట్టుకుంది ఏంటంటే ఆ రోజు దుర్గా దుర్గా మాతకు బోనాల సాంగ్స్ జరుగుతాయి కదా దాంట్లో మా ఫ్రెండ్ ఎవరో ఏదో చేస్తున్నారంటే నేను వెళ్ళా షూట్ కి అప్పుడు మనకు అంత పాపులారిటీ లేదు కాబట్టి వెళ్ళి హెల్ప్ చేయడం అలా వెళ్ళడం ఉండడం మనకి ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి వెళ్ళడం వరకే ఉండేది అది కాకుండా డాన్స్ వాజ్ మై మనీ ఫినాన్షియల్ సపోర్ట్ అప్పుడు అవన్నీ నా లైఫ్ లో హార్డ్షిప్స్ ఉన్నప్పుడు ఆ రోజు ఏంటో ఫుల్ లేట్ అయిపోయింది షూట్ ఇప్పుడు ఒక షూట్ అయితే వాళ్ళు ఎలా ఉంటారంటే సాంగ్స్ పొద్దున్నే సాయంత్రం కొట్టేయాలి సాంగ్ అన్నట్టు ఉంటారు ఎందుకంటే వాళ్ళకి బడ్జెట్ పెరుగుద్ది నెక్స్ట్ డే అయితే మా షూట్ మొత్తం అయ్యేసరికి నైట్ టువెల్ వన్ అయింది ఇంకా మనం ఆఫీస్ కి వెళ్ళి మేకప్ తీసి రెడీ అయ్యి కూర్చుంటాం కదా అలా కూర్చున్నప్పుడు ఏమైంది నేను ఇంటికి వెళ్ళాలి ఇంటికి వెళ్ళాలంటే నేను ఫిలిం నగర్ నుంచి గచ్చిబొలిలో ఉండేదాన్ని వెళ్ళాలి ఆ నైట్ మనకు అప్పుడు రాపిడోళ్ళు ఊబర్ లేవు అప్పుడు బస్సు దొరికితే బస్సులో వెళ్ళాలి లేకపోతే ఆటో కట్టించుకుని వెళ్ళాలి ఆ నైట్ ఆటోలో వెళ్ళడానికి కూడా భయమే అప్పుడు అయ్యే సీన్స్ అప్పుడు అవుతుండే కదా అవన్నీ ఎందుకు లేదు నైట్ ఎవరైనా ఏమనుకుంటా పొద్దు నుంచి షూట్ చేసిన వాళ్ళే కదా మన్ ఉన్న వాళ్ళే కదా అంత డార్క్ మైండ్ ఉంటది వాళ్ళకని మనకు లో మీతో పాటు షూట్ లో ఉండవాళ్ళే జరిగింది చేసింది వాళ్ళ తర్వాత వేరే వాళ్ళు ఏంటంటే అది ఏదో టీమ్ మూవీ టీమ్ వాళ్ళది వాళ్ళది వాళ్ళు దే ఆర్ థింకింగ్ టు గెట్ అండ్ ఆడిషన్ ఫ్రమ్ మీ తర్వాత నేను ఇంకా ఇక్కడే ఉన్నాం కదా ఆడిషన్ చేసేసుకుని నైట్ వెళ్ళిపోతాను అని మా పాయింట్ ఆఫ్ వ్యూ లో అందుకు అసలు నేను ఆఫీస్ కి వెళ్ళడం జరిగింది లేకపోతే నేను షూట్ నుంచి డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోవాలి ఆడిషన్ గానీ వెళ్ళినప్పుడు ఆడిషన్ అంతా అయిపోయింది దాని తర్వాత ఎట్ ది ఎండ్ వీళ్ళు కొన్ని కొన్ని అడుగుతారు నేను అది చెయ్యను అని అంటాను మీరు ఎందుకు చేయరు ఎందుకు చెయ్యాలనుకోవట్లేదు నేను నాకు అర్థమైంది ఏంటంటే ఎన్ని సంవత్సరాలు ఒక అమ్మాయికి ఏదైనా అవసరం ఉండి వస్తే వాళ్ళ అవసరం తీర్చుకోవాలి అని అనుకుంటా ఫస్ట్ అది మనం వద్దు అంటే దానికి నెగిటివ్ గా వాళ్ళు మీద పడిపోయే వాళ్ళు ఉంటారు నేను అది ఫేస్ చేశాను అది అయిన తర్వాత అక్కడి నుంచి నేను పరిగెట్టుకుంటూ బయటికి వచ్చి బయట నుంచి వితౌట్ వేరింగ్ ఎనీ శాండిల్స్ చెప్పులు లేవు ఉన్నా చేతులు అక్కడ వదిలేసాను అన్ని నేను పరిగెట్టాను ఆ పొజిషన్ లో ఉండుంటే మేబీ వాళ్ళకి అర్థమయ్యేదేమో ఇప్పుడు బట్టల గురించి దాని గురించి దీని గురించి మాట్లాడుతున్నారు బయట ఆ రోజు నేను పట్టు చీర కట్టుకుని ఉన్నానండి మీకు తెలీదు నా సిచ్యువేషన్ మీకు తెలీదు మీరు మీ చెదికో మీ అక్కకో జరుగుంటే అదే మాట్లాడేవాళ్ళ లేదు కదా నా చెల్లిని ఎలా చెయ్యేస్తావు అని వాళ్ళు లేరు ఇప్పుడు బయట నాకు అదే అనిపించింది ఇంత హేట్ కామెంట్స్ చూస్తుంటే మీ చెల్లికో జరుగుంటే అబ్బాయి నానేవాడివా మీ చెల్లి నానేవాడిమా నువ్వు నన్ను నువ్వు చెల్లిలా చూడట్లేదు ఇప్పుడు కాబట్టి నువ్వు నాకు హెయిడ్ కామెంట్స్ ఇస్తున్నావు అలాంటి పీపుల్ ఆ ఇన్సిడెంట్ జరిగింది అసలు దాని నుంచి నేను అబ్బాయిలంటే భయం నాకు ఒక పాయింట్ లో ఇప్పుడు నా ఫ్రెండ్స్ ఉన్నా ఎవరున్నా ఇండస్ట్రీలో డాన్సర్స్ కానీ ఎవరున్నా మనం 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 పని చేసుకుని రావాలి ఆ ఇన్సిడెంట్ తర్వాత నాకు ఎలా అయిందంటే ఒక అబ్బాయి ఎక్కడ ఒంటరిగా ఉన్నా నాకు భయం ఉండదు ఇప్పుడు ఏదైనా కార్ లో కూర్చున్నా ఎవరు వేరే అమ్మాయి లేకుంటే నాకు భయం ఉండదు ఆ భయం నుంచి బయటికి రావాలంటే ఏదో ఒక దాంట్లో నేను స్ట్రాంగ్ అవ్వాలి లేకపోతే అవ్వదు ఇది ఆ రోజు నేను నాకు స్ట్రెంత్ ఉంది కాబట్టి నేను ఫైవ్ కే రన్ చేశాను వేరే అమ్మాయిలు రన్ చేయనండి అయిపోయేది అయితే ఇంకొక ఏదో అయ్యేది ఎందుకంటే నేను నేను అప్పటికి డాన్సర్ కాబట్టి నేను పొద్దు నుంచి ఈవినింగ్ వరకు ఎయిట్ అవర్స్ డాన్స్ ప్రాక్టీస్ చేసి డ్యాన్స్ షోస్ చేసి ఇవన్నీ చేసేదాన్ని నాకు ఫిజికల్ స్ట్రెంత్ ఉంది అప్పటికి అందుకు నేను రన్ చేయగలిగాను నాకు ఓపిక ఉంది కాబట్టి వేరే అమ్మాయి ఉంటే ఉండేదా నా పొజిషన్ లో వేరే అమ్మాయి ఉంటే ఉండదు ఎందుకంటే వాళ్ళని నేను ఫేస్ చేశాను కాబట్టి నాకు తెలుసు ఆ రోజు నేను ఫైవ్ కే రన్ చేశాను అని ఒక టాపిక్ తీస్తే కింద కాన్వెంట్ లో అబ్బాయిలు ఫైవ్ కే రన్ చేసేది నీకు బిగ్ బాస్ ఎందుకు పోలీస్ ట్రైనింగ్ వెళ్ళొచ్చు కదా మాకు నా కెరియర్ చాయిస్ చెప్పడానికి మీరెందరు కాదు కదా అసలు ఎందుకు చూస్తున్నారు మరి బిగ్ బాస్ మీకు బిగ్ బాస్ షో అంత పెద్ద ప్లాట్ఫామ్ కాదు అనిపించుంటే ఎందుకు చూస్తున్నారు మీరెందుకు దాన్ని మైండ్ లో తీసుకుంటున్నారు మీరు పర్సనల్ గా వచ్చి కామెంట్లు చేస్తున్నారు బిగ్ బాస్ ఈజ్ దాట్ బిగ్ షో ఒక పర్సన్ ని ఇలా ఉన్నవాడిని ఒక ఎపిసోడ్ చూస్తే మారిపోతారు బిగ్ బాస్ చూసే అరే ఇంత కంటెంట్ ఉందిరా దీంట్లో చూద్దాం మనం అని నెక్స్ట్ ఎపిసోడ్ చూస్తారు బిగ్ బాస్ అంత పర్సనలీ ఎఫెక్ట్ అవుద్ది బిగ్ బాస్ షో చూస్తే నువ్వు చూసావు కాబట్టి వచ్చి మాట్లాడు నువ్వు చూడకుండా వచ్చి మాట్లాడుంటే నీకు ఆ ఫైవ్ తెలిసేదే కాదు నువ్వు నా దగ్గరికి వచ్చేవాడేదే కాదు నీ కామెంట్ పెట్టడానికి అంత టైం ఉండేదే కాదు నీకే అంత పెద్ద ప్లాట్ఫామ్ అనిపించినప్పుడు అంత పెద్ద ప్లాట్ఫామ్ లో నేను మాట్లాడడం ఆ టాపిక్ తప్పు కాదని నాకు అనిపించింది ఫైకే అయితే పోలీస్ అయిపోవచ్చు కదా బ్రో నేను ఫిట్నెస్ లోనే ఉన్నా రెండు నిమిషాలు వెళ్ళి నేను ఎగ్జామ్ ఇచ్చి అవ్వచ్చు నాకు ప్రాబ్లం లేదు కానీ నాకు ఇవ్వాలని లేదు నువ్వు చెప్పావని నేను అది నువ్వు ఆయన ఆయన హీజ్ అ డాక్టర్ ఐ గెస్ నేను చూసిన ఆయన ఇన్స్టాగ్రామ్ డాక్టర్ అయితే మనం ఇన్స్టాగ్రామ్ లో ఏం చేస్తున్నావు పేషెంట్స్ ఉండాలి అలా అంటే చాలా వస్తాయి నాకు కొన్ని కొన్ని పర్సనల్ గా తీసుకోవద్దు అని నేను ఆగిపోయాను వెంటనే దానికి కింద కామెంట్స్ పెట్టేయాల్సింది నువ్వు డాక్టర్ కదా వచ్చి వెళ్ళి పేషెంట్స్ అండి వర్త్ అంటే ఇప్పుడు ఆయన వాల్యూ ఆయన అక్కడ పోగొట్టుకున్నట్టే కదా కామెంట్ చేసి కొంతమందికి మనం చెప్తే వాల్యూ తెలీదు ఇప్పుడు ఆయనకి అర్థమై ఉంటే అసలు కామెంట్ అయిన పెట్టడు మనం చెప్తే అర్థం అవుద్దాను కూడా మనం ఇంకోపించోళ్ళు అంతే ఆ పెట్టారంటేనే వాళ్ళకి ఆలోచన లేదు ఫస్ట్ నీకు అంత మెచ్యూరిటీ లేదు నేను నేర్పిస్తే ఆయనకి మెచ్యూరిటీ రాదు మెచ్యూరిటీ రావాలంటే లైఫ్ లో ఏదో గట్టిగా హిట్ అవ్వాలి హిట్ అయితేనే మెచ్యూరిటీ వస్తుంది ఎవరో వచ్చి మొహం మీద కొడితేనే దెబ్బ ఏంటి మండుద్ది అన్నది తెలుస్తుంది అక్కడి అంతే కదా దానికే మండిందా నీకు కొడితే నీకు తెలుసుద్ది వాడికి తెలియదు కాబట్టి తను పెట్టారు నేను ఆయనకి ఏది కొట్టి చెప్పు నాకు ఎనర్జీ వేస్ట్ టైం వేస్ట్ నా పర్సనల్ లైఫ్ లో నాకు చాలా ఉన్నాయి ఏ టెన్షన్స్ ఉన్నాయి మనీ టెన్షన్స్ ఉన్నాయి అన్ని ఉన్నాయి అవన్నీ బ్యాక్గ్రౌండ్ లో తన కామెంట్ కి నిన్న టైం ఇవ్వాలనుకోలేదు అందుకే నేను రిప్లై చేయలేదు చూసి ఏంటిది అనుకున్నా వెళ్ళిపోయా పాస్ దాని తర్వాత కొన్ని కామెంట్సే నేను చూసా అది ఆ బటన్ది ఈ కేది చూసాక అయ్య బాబు ఇలా ఉన్నారేంటి జనాలు బాబోయ్ వీళ్ళని పట్టించుకోవద్దు మనం వల్ల అవ్వదు అని నేను లైక్ తీసుకున్నాను దాని తర్వాత నేను కామెంట్స్ చూడలేదు ఇలా మాట్లాడుతుంటే మా కెమెరా మ్యాన్స్ నవ్వలేక సస్తున్నారు వెనకాల హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America, America, America. America lo Chadwalan kunewale ki peru mana Saurya Consultancy. UK one year masters. UK one year masters. Two years work permit up to five years visa. Contact Sauria Consultancy. Contact 89851-89851.